నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఇవాళ నేను అరటి మొగ్గ తాలింపు చేస్తున్నాను. అది క్లీనింగ్ అవన్నీ ఎలా చేస్తారో కూడా చూపిస్తున్నాను. ఇవి అరటి మొగ్గలు తాలింపుకు తీసుకునేటప్పుడు ఏదంటే అది తీసుకోకూడదండి. అమృతపాణి చెట్టు గెల ఉంటుంది కదా, ఆ మొగ్గలే తీసుకోవాలి. అమృతపాణియేనండి, ఇంకా మిగతా ఏది తీసుకున్నా బాగోదు. అదే బొంతరటి అయితే తాలింపు చేదొచ్చేస్తుంది. ఇక్కడ చూసారండి, ఇలా రెడ్గా ఉండేది ముదిరిపోయినట్టు, వైట్గా ఉన్న కాడ నుంచి మనం తాలింపుకి వలుచుకోవాలి. ఇది క్లీనింగ్ ఒక్కటేనండి కొంచెం లేట్ అయ్యేది. నేను ఒక పక్క క్లీన్ చేస్తుంటే మా బుడ్డోడు చూడండి అన్నీ ఎత్తేస్తున్నాడు కింద, అక్కడ వదలటం లేదు చాట కావాలంట. ఇంక నేనే చాటిచ్చేద్దామని అవి దేంట్లో ఒకటి తీసుకుందామంటే అక్కడ ఇదే ఉంటుంది కదండి అరటి ఇది, దాంట్లోకే తీసి పెడుతున్నాను. మా వాడు ఏది కావాలంటే అది ఇచ్చేయాలి. క్లీనింగ్ అయితే ఇలా చేసుకోవాలండి. దాంట్లో రెండు ఉంటాయి, అవి రెండు తీసేస్తే సరిపోద్ది. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత తరుక్కొని కొంచెం ఉప్పు అవి వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇది ప్రాసెస్లో ఇదేనండి కష్టమైన పని, కొంచెం టైం అయితే తీసుకుంటుంది బాగానే. నేను ఒక్కదాన్నే ఎప్పటికి చేస్తానని మా వారు కూడా కొంచెం సాయం చేస్తున్నాడండి. వర్షం పడుతుంది కదా, అందుకే ఇవాళ చేలో కూడా పెద్ద పనేం లేదు, ఇంటికాడే ఉన్నాడు. ఇంకా పిల్లలు పెట్టుకుని చేస్తుంటే హెల్ప్ చేస్తున్నాడు. తాలింపు అయితే చాలా బాగుంటుందండి. నేనైతే పెళ్ళికి ముందు ఎప్పుడూ వండలేదు, పెళ్ళైన తర్వాత మా అత్తమ్మ వండుతుంటే ఇంకా నాకు అలవాటైంది. తాలింపు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ అరటి మొగ్గ తాలింపు కూడా మనం ఎప్పుడన్నా చేసుకొని తినాలి, ఎందుకంటే కిడ్నీలకి మంచిదండి అరటి మొగ్గ. ఇది తాలింపే కాదు, తీకూర కూడా బాగుంటుంది, పెసరపప్పు వేసి చేస్తారు. ఇది లాస్ట్లో ఉంటుంది కదండి, లోపల మొగ్గ చిన్నది, అదండి నేను తింటున్నాను. నేను చిన్నపిల్లప్పుడు మా అమ్మమ్మ వలిచి పెట్టేది, తినేది. ఇవాళ అన్నీ వలిచేసాను, లాస్ట్ ఒక మొగ్గ నేను తింటున్నానండి. టేస్ట్ అయితే బాగుంటుంది, కొంచెం గుంజు ఆ టైప్లో ఉంటుంది, బాగుంటుందండి అరటి పువ్వు. మామూలుగా ఈ మొగ్గలు ఎప్పుడన్నా మోషన్స్ అవుతాయి కదా, అలాంటప్పుడు తింటే బాగా పనిచేస్తుందంటండి. లాస్ట్కి ఇలా వలిచేసాను, మొత్తం అయిపోయింది. ఇంకా తరిగి తాలింపు చెయ్యాలి. ఈ లోపల మా చిన్నోడికి ఫీవర్ వచ్చేసింది ఫుల్గా. నైట్ కూడా ఫీవరేనండి. ఇంకా హాస్పిటల్కి వెళ్దామని రెడీ అయ్యి జున్నును వాళ్ళ నాన్నమ్మ దగ్గర పెట్టేసి మేము వెళ్తున్నాము. జున్ను స్కూల్కి వెళ్ళలేదండి, క్రిస్మస్ హాలిడేస్ కదా, అందుకని వెళ్ళలేదు.
చిన్నోడికి నైట్ కూడా వచ్చిందండి ఫీవరు. సిరప్ పోసాను, అయినా కూడా తగ్గలేదు. ఇంకా మార్నింగ్ లేసేసరికి ఇడ్లీ కూడా ఏం తినలేదు, నోరు చేదెక్కి. ఇంకా మళ్ళీ కూడా ఫీవర్ వచ్చేసరికి ఇంక వెళ్ళి ఒకసారి చూపించుకొని వద్దాంలే అని తీసుకెళ్తున్నాము. మొదలే క్లైమేట్ చేంజ్ అయింది కదండి, దానివల్ల బాగా కోల్డ్ చేసేసింది. హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా ఓపీ దగ్గర ఓపీ తీసుకుంటున్నాను. ఓపీ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందామని. అక్కడ చూస్తే టూ అవర్స్ పట్టిందండి. బాబుకి చూస్తే ఫీవర్ వన్ నాట్ త్రీ ఉండింది. అయినా కూడా ఏడవలేదు పాపం చిన్నోడు. ఇబ్బంది పెట్టడండి ఎక్కడికన్నా వెళ్తే మా బుడ్డోడు, అదైతే అనుకోవాలి. ఇంకా సార్ దగ్గర చూపించుకొని ఇంకా వచ్చేస్తున్నాము. బాబుకైతే నెబులైజర్ పెట్టమన్నారు. ఒక త్రీ డేస్ నెబులైజర్ పెడితే కోల్డ్ కొంచెం కంట్రోల్ అవుతుందమ్మా, కొంచెం ఎక్కువగానే ఉంది నెమ్మని చెప్పారు. ఇంకా వచ్చే దారిలో అమ్మ దగ్గర ఆగాము. మా అమ్మ నెల్లూరులో స్టౌనాస్పేటలో కూరగాయలు అమ్ముతుందండి. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మమ్మని చూసి ఇంకా బుడ్డోడికి సంతోషంగా ఉంది వాళ్ళ అమ్మమ్మ ఎత్తుకుండేసరికి. ఇంకా కాసేపు అక్కడ అమ్మతో మాట్లాడి ఒక ఐదు నిమిషాలు మాట్లాడామండి. అక్కడ ఉసిరికాయలు ఉన్నాయి అమ్మ అమ్మే దగ్గర, అవి తీసుకుంటున్నాను. చేయి నిండా తీసుకున్నానండి, కానీ మా వారు అరిచాడు, మొదలే క్లైమేట్ బాగాలేదు, మళ్ళీ నువ్వు తింటావు మళ్ళీ జలుబులు చేస్తాయి అక్కడ పెట్టే అని అరుస్తున్నాడు. ఇంకా నేను ఒక రెండు కాయలు తీసుకొని మిగతా అన్నీ ఆడ పెట్టేశాను. అమ్మ ఈ లోపల ఒక కవర్కి ఎన్ని కూరగాయలు వేసి ఇచ్చింది ఇంట్లోకి. ఇంకా ఇంటికి వచ్చేసామండి. వచ్చేసి తాలింపు ఉదయం చేసి పెట్టాను కదా క్లీను, అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక వెళ్ళిపోయాము హాస్పిటల్కి. ఇంకా వచ్చి తాలింపు చేస్తున్నాను. తినేసామండి మధ్యాహ్నం అయితేను హోటల్ నుంచి భోజనం తెచ్చుకొని. ఇంకా ఇది సాయంత్రం చేస్తున్నాను, నైట్కి తరిగి పెట్టాను. కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. మనం చేత్తో మెదిపితే తెలుస్తుంది ఉడికిందో ఉడకలేదని. తర్వాత ఇంకా తిరగమాత పెట్టుకొని మామూలేనండి తాలింపు. కొంచెం మిక్సీ పట్టుకుంటాం కదా, ఎండుమిరపకాయలు కారము, అలాగే తినేశనగపప్పు కారం వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా అది వీడియో తీయలేదు, కుదరలేదు. ఇంకా అమ్మ ఇచ్చిన కూరగాయలన్నీ సర్ది పెట్టేసుకుందాము అని చెప్పి కిందేసాను. నేను ఒక పక్క సర్ది పెడుతుంటే మా బుడ్డోడు ఇంకో పక్క వాడికి నచ్చినట్టు విసిరేస్తున్నాడు. మళ్ళీ ఆయన ఒక మాట అనకూడదు అంటే మళ్ళీ అని అలిగేస్తాడు. ఇక సర్లే ఆడుకుంటున్నారని వదిలేసాను. నేను ఈ కూరగాయలు అవన్నీ సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అప్పటికే పెద్దోడు నిద్రపోయేశాడు. ఇంకా చిన్నోడికి సిరప్లు అవి పోయాలి, అవి పోసి నిద్రపోవాలి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.